నిజామాబాద్ మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్, రాష్ట్ర చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు మధుయాష్కీ గౌడ్ గారి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలతో పాటుగా వారికి Jagityal జిల్లా పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, సోదరులారా, స్నేహితులారా, వారు కాంగ్రెస్ పార్టీలో అడిగిడి అంచెలంచెలుగా ఎదిగి మరి పార్లమెంట్ సభ్యునిగా తెలంగాణ, మరి ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీని సైతం పార్లమెంట్లో ఎదిరించి ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలను సోనియా గాంధీకి సోనియా గాంధీ గారి దృష్టికి తీసుకెళ్ళినటువంటి నాయకుడు మరి మధుయాష్కీ గౌడ్ అని చెప్పక తప్పదు. అంతేకాకుండా వారు పార్లమెంట్ సభ్యుగా ఉన్నటువంటి సమయంలో Jagityal పట్టణంలో వారు మార్కండ దేవాలయం కానీ, మరడేశ్వర ఆలయం కానీ, పెన్షన్ భవన్ కానీ, మరి వారు ఎన్నో వారి యొక్క నిధుల నుంచి నిధులు ఇచ్చి మరి అభివృద్ధి పాటుపడినటువంటి నాయకుడు మరి మధుయాష్కీ గౌడ్ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా వారు నిండు నూరే నూరేళ్ళు ఆరోగ్య ఆరోగ్యాలతో జీవించాలని జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులు.
మాజీ పార్లమెంటు సభ్యులు మధుయాష్కీ గౌడ్ గారి ప్రస్తుత పిసిసి ప్రచార కమిటీ అధ్యక్షులు వారి జన్మదిన సందర్భంగా ఇందిరాభవన్లో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా మరి మధుయాష్కీ గౌడ్ గారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి వారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంపీగా ఉంటూ పార్టీకి కొట్లాడి ఈ తెలంగాణ రాష్ట్రంలో సా రాష్ట్రాన్ని సాధించడంలో ప్రప్రథమ వ్యక్తిగా మధుయాష్కీ గౌడ్ అని చెప్పక తప్పదు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుండి కూడా ఆయన ఈ రాష్ట్రం కొరకు పోరాటం చేస్తూనే ఉండి ఈ ఈ రైల్వే లైన్ Jagityal నుండి నిజామాబాద్ పోయే రైల్వే లైన్లో కీలక పాత్ర పోషించి నిధులు మంజూరు చేయించి మరి ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టిన నాయకుడు. మరి ఆయన దురదృష్టం ఈ ఈ మధ్య రెండు మూడు పర్యాలు ఆయన ఓడిపోవడం కొద్దిగా బాధాకరం. ఇప్పటికైనా ఇక ముందు కూడా ఆయన ఇంకా ఎన్నో అవకాశాలు తీసుకొని ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మరియు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు పాటుపడతారని, మరి ఆ భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి, మాజీ పార్లమెంటు సభ్యులు, మనందరికీ సోదరుడు లాంటి వాడు మధుయాష్కీ గారి జన్మదినం సందర్భంగా ఇచ్చేసినటువంటి అందరికీ శుభాకాంక్షలు. మరి ఈ కార్యక్రమం చేస్తున్న రఘువీరు, మధుగౌడ్, యువ యువజన కాంగ్రెస్ అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ, మరి మధుయాష్కీ గారు నిజంగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతోని విరసిల్లాలని ఈ సందర్భంగా కోరుతూ, ముఖ్యంగా మరి ఆనాడు ప్రభుత్వంలో ఒక పార్లమెంట్ సభ్యునిగా ఉండి Jagtial కు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంకు ఫ్రీక్వెంట్గా విజిట్ చేస్తూ అనేక రకాలైన పార్లమెంట్ సెగ్మెంట్ మొత్తంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలకు ఎంపీ ల్యాడ్స్ కేటాయించడం కాకుండా నిత్యం జనంలో ఉండి మరి అన్ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అన్నింటినీ మరి అమలుపరిచే దిశలో వారు ఎంతో సహాయం చేసిన మాట వాస్తవం. ముఖ్యంగా మరి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కుటుంబానికి తాను ఒక వెన్నెముకలాగా ఉండి గత ఇరవై సంవత్సరాల నుండి మరి తెలంగాణ రాష్ట్ర సాధనలో సోనియా గాంధీ గారికి ఆనాడు అమరులు ప్రాణాలు కోల్పోయినటువంటి దృశ్యాలను సోనియా గాంధీ గారికి అడగగానే వారికి అందరికీ కూడా ఒక దృశ్య సమీకరణతో వీక్షింపజేసి మరి ఆనాటి సోనియా గాంధీ గారు మరి మధుయాష్ గారు చేసిన ఎఫర్ట్స్తోని విచలితురాలైపోయి తెలంగాణ రాష్ట్రాన్ని మనకు ప్రసాదించిన మాట మనం ఎన్నటికీ మరవలేనిది. మరి అదేవిధంగా తెలంగాణ సాధనలో మధుయాష్ గారు పోరాట పటిమ నిజంగా ప్రశంసనీయం. అలాగే పొన్నం ప్రభాకర్ గారు అయితేంది, జీవనన్న గారు అయితే వీళ్ళందరూ కూడా మరి అందరు కూడా మనమంతా రుణపడి ఉండాలి మా వాస్తవం. మరి ఆరు గ్యారంటీల పథకాన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం ధ్యేయంగా ప్రజల్లోకి తీసిపోయి అజేయమైన విక్టరీ సంపాదించిన దిశలో ఉన్నప్పుడు మరి మధుయాష్కి గారు ఓటమి చెందడం, జీవనన్న ఓటమి చెందడం నిజంగా కాంగ్రెస్ పార్టీ వర్గాలందరికీ మనస్తాపంతో కృంగిపోతున్నారు. ఒక్కటే విన్నపం, ఎవ్వరు కూడా డిస్కరేజ్ కాకుండా పార్టీ పునరావృతం కావాలి. మళ్ళీ మనం అందరం కూడా ఎంతూసియాస్టిక్గా పనిచేస్తూ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ నాయకత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి జీవనన్ననైతేనేమి మధుయాష్ గారి సేవలను వినియోగించుకుంటారని వారిని అభ్యర్థిస్తూ మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేసిన అందరికీ కూడా.